శని దోషం నుంచి బయటపడడానికి ప్రసిద్ధ శని దేవాలయాల గురించి తెలుసుకుందాం. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దేవాలయాలను దర్శించుకోవడంతో మీకు ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. హిందూ పురాణాల ప్రకారం అత్యంత గౌరవనీయమైన దేవతల్లో ఒకరైన శనిదేవుడు దేశంలో విస్తృతంగా ఆరాధించబడతారు. ఈయన సూర్యుడు మరియు ఛాయలదేవి కుమారుడు. శనిదేవుడు కర్మ మరియు న్యాయం యొక్క దేవుడు అని నమ్ముతారు. మానవులు తాము చేసే కర్మలను బట్టి ఫలితాలను ఇస్తుంటారు. అలాంటి పరిస్థితిలో శని దోషాన్ని తొలగించుకోవడానికి జ్యోతిష్య శాస్త్రంలోనే అనేక నివారణలు, పరిహారాలు, పూజలు చేయడం జరిగింది. జాతకంలో శని మంచి స్థానంలో ఉంటే జీవితంలో అన్ని పనులు సాఫీగా జరుగుతాయి. అలా కాకుండా శని దృష్టి పడినట్లయితే మీ యొక్క ప్రతి ప్రయత్నం విఫలమే అవుతుంది అని చెబుతారు. శని దోష నివారణకు మన దేశంలో చాలా ప్రదేశాలలో ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన 5 దేవాలయాలను దర్శించుకోవడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి అని నమ్ముతారు. ఆ ఆలయాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1. శని శింగనాపూర్, మహారాష్ట్రలో ఉంది ఇది. శని శింగనాపూర్. శనీశ్వరుడు ప్రస్తావన వచ్చినప్పుడు గుర్తుకు వచ్చేది శని శింగనాపూర్ దేవాలయం పేరు. ఈ ప్రధాన శని దేవాలయం మహారాష్ట్రలో అహ్మద్నగర్ జిల్లా శింగనాపూర్ గ్రామంలో ఉంది. ఈ దేవాలయానికి దేశవ్యాప్తంగా ప్రధాన ప్రాముఖ్యత ఉంది. దేశం నలుమూలల నుండి భక్తులు దర్శనం కొరకు తరలి వస్తుంటారు. ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది. అది ఏమిటంటే శనీశ్వరుని దర్శించడం ద్వారా ఏలినాటి దయా పరిస్థితి నుంచి విముక్తి పొందుతారు. ఈ గ్రామంలో ఇళ్ళలకు తలుపులు ఉండవు. శనిదేవుని యొక్క మహిమ వల్ల ఇక్కడ దొంగతనాలు జరగవని ప్రజలు బాగా నమ్ముతారు. రెండవది శని మందిరం, కర్ణాటక. ఈ శనిదేవుడు దేవాలయం తుమకూరు జిల్లా కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఈ గుడి ప్రత్యేకత చెప్పాలంటే ఇక్కడ శనీశ్వరుడు వాహనం ఈయన కాకిపై కూర్చొని ఉంటాడు. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం శనిదేవుడిని పూజిస్తే శని దోషం, వారి జాతక నియమంలో ఉన్న దోషం పోతుందని నమ్ముతారు. వేలాది భక్తులు నమ్మకంతో దర్శనం కొరకు తరలి ఆలయానికి వస్తుంటారు. మూడవది శనిధామ్ ఆలయం, ఢిల్లీ. శనిధామ్ ఆలయం ఇది మరో ప్రసిద్ధమైన శనీశ్వరుడి ఆలయం. ఇది దేశ రాజధాని ఢిల్లీలో ఛత్తర్పూర్ గ్రామంలో ఉంది. ఇక్కడ శనీశ్వరుడి విగ్రహం అత్యంత ఎత్తున ఉండటం మనం చూడవచ్చు. దూర ప్రాంతాల నుంచి శనిదేవుడిని దర్శించుకోవడానికి భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు. ఈ గుడిని సందర్శించడం వల్ల శనిదోషం నుంచి విముక్తులు అవుతారు అని ప్రజలు చాలా నమ్ముతారు. ఆలయ ప్రాంగణంలో పురుషులు స్నానం ఆచరించి శనీశ్వరుడికి ఆవాల నూనె సమర్పిస్తారు. నాలుగవది కోకిలవధామ్, ఉత్తరప్రదేశ్. ఈ ప్రసిద్ధ దేవాలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మధుర జిల్లాలో కృష్ణపట్టణంలో ఉంది. ఈ దేవాలయాన్ని కోసిలోని కోకిలావనంగా పిలుస్తారు. ఈ ఆలయంలో 7 శనివారాలు నిరంతరం శనిదేవుడికి ఆవ నూనె సమర్పిస్తే శని దోషం తొలగిపోతుందని ప్రజల నమ్మకం. ఇక్కడ తైలం సమర్పించుకొని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే మనకి ఉన్న అన్ని శని దోషాలు తొలగిపోతుందని భక్తులు చాలా నమ్ముతారు. శ్రీకృష్ణుడు ఈ ప్రాంతంలో కోకిల రూపంలో శనీశ్వరుడికి దర్శనమిచ్చినందున ఈ దేవాలయాన్ని కోకిలవనం అని పిలుస్తారు. ఐదవది తిరునల్లూరు దేవాలయం, తమిళనాడు. ఈ శనీశ్వరుడి దేవాలయం తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో ఉంది. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటి అంటే ఇది రెండు నదుల మధ్యలో ఉంటుంది. ఇక్కడ శనిదేవుడితో పాటు శివుడిని కూడా పూజిస్తే శని దోషం పోతుందని ప్రజలు బాగా నమ్ముతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.